శ్రీకరమగు నీ మూర్తిని ప్రాకటముగ నాదు హృదయ పద్మమునందున్ ఏకాగ్ర భక్తి నిలుపుచు లోకేశ పూజ సేయ లోనెంచినాను కదులకు మని ప్రార్థించినాను. ఒక కొంతసేపైనా నుందు వెందును బోక ప్రకటమౌ అచలుడావు భయమేమి అని నిన్ను లోనెంచినాను కదులకు మాని ప్రార్థించినాను.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ సమరసాంబ సమేత నిర్మలానంద ప్రభుస్వాముల వారి పాద పద్మములకు ప్రణమిల్లుతూ మనం నేటి నుంచి శ్రీ సద్గురు మానసిక స్తోత్రం కందార్థములు, ద్వాదశ కందార్థములు ముచ్చటించుటకు ప్రారంభిస్తూ ఉన్నాం. ఈ రచన కావించినటువంటి మహనీయులు బృహద్వాసిష్ట సిద్ధాంతముద్ధరింప అవతరించిన శ్రీమద్రామడుగు శివరామ దీక్షిత పారంపర్యులైన దయానంద పొన్నాల రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి ప్రియశిష్యులు శ్రీ ఇలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారు. వీటిని ఆలపిస్తూ ఉన్నది పొన్నాల రాజయోగి గారి సాంప్రదాయకులైనటువంటి పరమానంద జోగి బాలాజీ నాయుడు సమేత పరమ పరాకాశాంబ యశోదమ్మ గారి పుత్రికారత్నమైనటువంటి అభయరాజిత మోసా రాజశ్రీ గారు. వారి తల్లిగారైనటువంటి పరమ ప్రకాశాంబ పరాకాశాంబ ఈ కందార్థములను చక్కగా ఆలపించేటువంటి వారు. ఆ తల్లిగారి మీద ఉన్న ఆ మాతృ ప్రేమ ఏదైతే ఉన్నదో దానిని ఆసరా చేసుకుని ఈ కందార్థములు ఆలపిస్తూ ఉన్నారు. ఇంతకు ఈ కందార్థాలు ఈ 12 కూడా శ్రీ సద్గురు మానసిక స్తోత్రం ఎలా ఉంటుందంటే, గురుదేవుని శిష్యుడు తన హక్కు ఏదైతే ఉన్నదో ఆ హక్కుని ప్రదర్శిస్తూ ఉన్నారు ఇక్కడ శిష్యుడు.
ఇది ఎవరికి సాధ్యం? గురువుకు దేహార్థ ప్రాణములు సమర్పించి గురు శుశ్రూష ఎవరైతే చేస్తారో వారు మాత్రమే ఇలా గురుదేవుని ఏ విషయమైనా సరే ఎక్కడ కూడా తొట్రుపాటు లేకుండా అడగగలరు. గురుదేవుని ద్వారా సంశయ నివృత్తి పొందగలరు. మిగిలినటువంటి వారు ఇలా అడగటం సాధ్యం కాదు. ఇది దీనిలో మొట్టమొదటి కందార్థం శ్రీకరమగు నీమూర్తిని. గురుదేవా, మీ మూర్తి స్వరూపం ఎలాంటిదంటే శ్రీకరమైనటువంటిది, శ్రీమించిన అచల బోధను తెలియజేసేటువంటి శ్రీకరమైనటువంటిది. శ్రీకారం అది ఒక గొప్ప బీజాక్షరం, ఇంకా సంపదను వృద్ధి చేసేటువంటిది. ఇక్కడ శ్రీ అంటే మోక్షమని కూడా, ఇక్కడ శ్రీకరము అంటే గురుదేవుని యొక్క హస్తం, ఆ సంజ్ఞ ఏదైతే ఉన్నదో ఆ చేతికి ఉన్న ఘనత ఉన్నదానిని ఉన్నట్లు చూపేటువంటి సంజ్ఞే ఇక్కడ శ్రీకరం. అలాంటి గురుమూర్తిని ప్రాకటముగా నాదు హృదయ పద్మమునందు ప్రసిద్ధమైనటువంటి చాలా స్పష్టమైనటువంటి మదీయ హృదయ పద్మము మీద గురువు యొక్క స్థానం ఎక్కడా? శిష్యుని యొక్క హృదయ పద్మమే గురు నివాసమై ఉన్నది. అక్కడ అధిష్ఠింప చేసుకుని బోధను పొందితేనే జనన మరణ భ్రాంతిరహితమవుతుంది. లేకపోతే ఎక్కడో ఏదో వింటూ ఉన్నామనే భావనతో విన్నట్లయితే కుదరదు. ఇది ప్రాకటముగా నాదు హృదయ పద్మమునందు ఏకాగ్ర భక్తి నిలుపుచు. ఇక్కడ భక్తిత్రయమైనటువంటి బాహ్య భక్తి, అనన్య భక్తి, ఏకాంత భక్తి కాకనే ఏకాగ్ర భక్తి అంటున్నారు ఇక్కడ ఇలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారు. ఈ ఏకాంత భక్తి అనబడేటువంటిది ఇది ఎలా అంటే ఒకే ఆకృతి పొందాలి. ఎవరెవరు? గురు శిష్యులు. స్వయం ప్రకాశమైనటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపం ఏదైతే ఉన్నదో అక్కడ వసిస్తూ దానిని మీరినటువంటి పరిపూర్ణ బోధను అందుకునేందుకై కుదిరేటువంటిదే ఏకాగ్ర భక్తి. అలా భక్తి నిలుపుతూ లోకేశ పూజ చేయాలో నుంచి నాను ఇక్కడ తెలియజేస్తున్నాడు శిష్యుడు. లోకేశ, సర్వలోకములకు నాదుడవైనటువంటి మహాప్రభు, ఏ లోకములు? త్రిలోకములు గాని చతుర్దశ భువనములు గాని సర్వత్రా ఉండబడేటువంటిది నిజగురు స్వరూపం. అయితే మీ పూజ చేసేందుకై నేను లోన ఎంచినాను, లోన ఆ విధంగా ఎన్నుకున్నాను, ఆ విధంగా ఎంచుతూ ఉన్నాను, ఆ విధంగా భావిస్తూ ఉన్నానయ్యా. అయితే ఎలా కదులకు మాని ప్రార్థించినాను గురుదేవా, చెదరకు గురుదేవా, మది హృద్ పద్మముపై ఉండయ్యా. ఈ కదులు కంటే ఇక్కడ గురుదేవులు కాదు, కదిలేటువంటి స్వభావం ఉండేటువంటి శిష్యుడు ప్రార్థిస్తూ ఉన్నాడు ఆ స్థానంలో కదలవద్దని. ఆ అనేక మణిమయ రత్నగత సింహాసనం ఏదైతే ఉన్నదో దాని మీద అధిష్ఠింపజేసుకున్నటువంటి గురువు ఆయన కదలడు, కానీ శిష్యుడు కదిలితే ఆయన కదులుతాడు. అక్కడ బోధ నిలవదు, ఏకాగ్రభక్తి కుదరదు. అందుకే ఒక కొంతసేపైనా నుందు విందును బోక ప్రకాటమౌ అచలుడవు భయమేమి అని నిన్ను లోనించి నాను. కొంతసేపైనా గురుదేవా వేరే పోకుండా ఉండవయ్యా. ఆయన వెళతాడని కాదు, శిష్యుడు తన మీద తనకే, ఎందుకంటే చెదురుతుందేమో, ఆ చూపు చెదురుతుందేమో, ఆ శరీర విధానం పోతుందేమో అనేటువంటి విధానంతో ఒక కొంతసేపైనా నుందువు ఎందును పోక, ఎక్కడికి వెళ్లకుండా. ఎందుకంటే గురుదేవుని అధిష్ఠింపచేసుకుని ఉన్నట్లయితే మనకు బోధ అది శ్రీకరం అవుతుంది. లేనట్లయితే అది చెదిరిందైతే, ఆ పాప చెదిరిందంటే ఏమవుతుంది? ఉన్నది ఉన్నట్లుగా బోధపడదు. అందుకే గురుదేవా ప్రకాటమవు అచలుడవు, వెల్లడి అయినటువంటి స్పష్టమైనటువంటి అచల స్వరూపుడవు, భయమేమి అని నిన్ను గురుదేవా భయమేమి అని నిన్ను మీరుండేటప్పుడు నాకు భయమేమున్నదయ్యా, అభయస్థితిలో ఉన్నాను అని నిన్ను లోనించినాను, కదులకుమని ప్రార్థించినాను అని మొట్టమొదటి కందార్థం ద్వారా తెలియజేశారు. తర్వాయి కందార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.